Hello friends, welcome back to our channel. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీలైతే వీడియోని లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్ వెండి ధర ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయలు పెరిగి కేజీ వెండి ధర లక్ష తొంభై ఎనిమిది వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల తులం వెండి ధర పంతొమ్మిది వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాము పదమూడు వేల నలభై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సైవరి బంగారం ధరకు రెండు వందల పదహారు రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు రెండు వందల డెబ్బై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల నాలుగు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధర పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు రెండు వందల రూపాయలు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల ఆరు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు రెండు వందల యాభై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.